हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి ఇక్కడ కనిపించే మేకలు పిల్లలు అనేవి కట్ట మీద మొత్తం అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरी आप देख रहे हैं गोट से पूरा सेल के लिए है भाई, पूरा बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये एड्रेस कहाँ पर है, इसका प्राइस क्या है, आपको वीडियो एंड पर नज़र आएगा। किसी को भी इंटरेस्ट है तो नंबर टाइटल के पास में नज़र आता है, उस नंबर पे कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకు మొత్తం మేకలు పోతులు పిల్లలు అన్నీ కట్టగా ఉన్నాయి. ఈ మొత్తం ఇవ్వాలనుకుంటున్నారు. ఇది మొత్తం 19 ఉన్నాయి. దాంట్లో 4 సూడి మేకలు అనేసి చెప్పినారు, 2 కొదమలు, 8 పెద్ద పోతులు అనేసి రాస్తున్నారు. లైవ్ వెయిట్ వచ్చేసి మేకపోతులది 25 నుంచి 30 కేజీల బరువుతో ఉన్నాయనేసి చెప్పినారు. ఇంకపోతే 5 పొట్టెల్ పిల్లలు ఇది కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు విలేజ్ అండి. ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు విలేజ్ నుంచి ఈ మొత్తం మేకపోతులు మేకలు ఇవన్నీ కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. దీని ధర విషయానికి వస్తే 1,65,000గా చెప్పినారండి. 19 జీవాలు, 4 సూడి మేకలు, 2 కొదాలు, 8 పెద్ద పోతులు, 25 నుంచి 30 కేజీల బరువు ఉండేటివి, 5 పోతు పిల్లలు అనేసి చెప్పున్నారు. ఈ మొత్తం కట్టా వచ్చేసి 1,65,000గా బేరం చెప్పున్నారు. 1,65,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. బార్గెన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank you అండి.